బాగున్నావు కదా?
పెన్షన్ వస్తుంది నీకు ఆరు వేలు కావాలని ఏంటి? కాలు చేయి పడిపోతే పెన్షన్ పెంచరు, సర్టిఫికేట్ ఇస్తే పెన్షన్ పెంచుతారు.
సరేనా? అది వచ్చి అది రిలీజ్ అయినప్పుడు మళ్ళీ ఒకసారి కనపడదు, చూపిస్తాను. అప్పుడు అయిపోయింది కాదు, ఇప్పుడు ఇంకా వస్తుంది కదా, ఇప్పుడు మొదలు పెడతారు కదా, అప్పుడు కనపడదు.
ఒంటరి మహిళలు లేదు స్కీమ్, పెన్షన్ తీసేసి చేస్తా. మొన్న డబ్బులు ఇచ్చింటే మీ వాళ్ళు ఇక్కడ ఉండి మీ వాళ్ళు చదువు. ఇప్పుడు ఇప్పుడు ఇది ఇవ్వండి, ఇచ్చేస్తా. మీ సర్పంచ్ని అడగరా ఓట్లేసి నా కొడుకు వాని ఓట్లేసి గెలిపించినారు ఏడు వందలు ఎనిమిది వందలు.
ఇంతకుముందు ఈ రోడ్డు కానీ మనమేనా వేసింది, ఈ రోడ్డు మనమే వేసింది, నేనే ఆ రోజు నేనే చేయించింది.
వాడిని అడగరా మీరు? వాంది జవాబుదారి, మాది కాదు ఇది. ఈ రోడ్లు వాని జవాబుదారి.
ఆ కాలువని నీళ్ళని దీంట్లోకి వచ్చి ఇది అవుతా అంటే ఆ రోజు నేనే కాలువ అంతా క్లీన్ చేయించి కాలువ అది రెడీ చేయించింది.
ఈ ఈ గ్రామంలో వీధి దీపాలు, రోడ్డు, కాలువ మీ సర్పంచ్ లెక్క, నీళ్లు మాది కాదు అది. వాని ఓట్లు వేసినారు, వాడిని అడగండి వచ్చిండి, వేపిస్తలేమ్మా, మేము వేపిస్తాము, మీరు అడగాల కూడా వాడిని.
ఏం ఆఫీస్కి రాకుండా ఉన్నావు? అమ్మ రామ్మా, నువ్వు ఆఫీస్కి రోజు డిక్లరేషన్ పెట్టుకుంటా పుట్టపర్తి కిందకి.
తెప్పిస్తే కదా నాయకులు పనిచేస్తే కదా, అందుకే వస్తాడే ఇళ్ళ దగ్గరికి.
ఆదర్శంగా పిలుచుకొని
మీరు ఓట్లు అడిగే వస్తారు, మళ్ళీ రారు కదా.
చెప్పు.
మీరు ఇళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని అడిగి ఏదైనా పని చేసిస్తే కదా వాళ్ళకి మీకు గౌరవం ఉండేది. మనం చిన్న పని చేయకపోతే చేపించండి దగ్గర మన పనులే మనం చేయాలి.
అట్లా పోతే నేను శాలరీ ఇరమ్మా. చేతి నువ్వు చెప్పిన పని కూడా
కొత్త పెన్షన్ లోపల కాలేదు.
ఇప్పుడు నీకు హెల్త్ బాగాలేదు కదా కవిత, సదరానికి పోయి సర్టిఫికేట్ తీసుకో, చూపించుకో, చెక్ చేయించుకో. దాని ప్రకారం దాని మీద కొత్త పెన్షన్ రిలీజ్ అయినప్పుడు పెన్షన్ ఇప్పిస్తాం నీకు, సరేనా? నీకు ఎట్లా ఆరోగ్యం బాగాలేదు వాస్తవమే కదా, కావాల్సిన పోయేటప్పుడు చెప్పు, మేము డాక్టర్ ఫోన్ చేపిస్తాం, సరేనా?
రేపంతా ఈడే ఉంటాను.
అమ్మా తీసుకో కన్ను. ఎందుకు వచ్చినావమ్మా? మేము ఆర్తి పిచ్చినిగా. ప్రభుత్వము సంవత్సరం అయింది అధికారం లేకొచ్చి. ఈ ప్రభుత్వము ఎన్నికల్లో ఇచ్చిన హామీలు దాదాపు మీకు తల్లికి వందనము కింద పిల్లలకు డబ్బులు ఇస్తాను. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు. ఎంతమంది పిల్లలు ఉన్నారు? డబ్బులు పడిన ఇద్దరికి. ఇంకొకరికి ఏమి?
ఐదో తారీఖు లోపల ఐదో తారీఖు లోపల పడతాయి మీకు. రెండోది పెన్షన్లు ఎవరికన్నా వస్తున్నాయి ఇంట్లో? ఎంత వస్తుంది? అంతకుముందు ఎంత ఇస్తాను? ఆ మూడు వేలు కూడా ఐదు సంవత్సరాల పరిపాలన లాస్ట్ సంవత్సరంలో ఇచ్చినాడు ఆయన. రెండు వందల యాభై రెండు వందల యాభై సంవత్సరాలు పెంచుకుంటారు. మీకు ఇచ్చిన మాట మేరకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను మొదటి ఒకటో తారీఖు. అంతకుముందు ఎప్పుడో మాట చెప్పినాం మూడు నెలల ముందు అని చెప్పేసి ఆ మూడు నెలలు కూడా వెయ్యి రూపాయలు పెంచి ఏడు వేలు మొదటి నెలలో ఇచ్చినారు. వాస్తవమే కదా? ఇంత డబ్బు ఎప్పుడన్నా ప్రభుత్వాలు కానీ ముఖ్యమంత్రి కానీ చేసి చూసినారా? ఈ ప్రభుత్వం చేస్తానని ముఖ్యమంత్రి చేస్తాను. ఎవరైనా రాజకీయ నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వాళ్ళు ఇంకోరు వచ్చి ఏదైనా మాట్లాడితే కూడా మీరు ఆడవాళ్ళు సమాధానం చెప్పండి. ఇవన్నీ
చెప్తాం సార్.
అందులో ఆగస్టు పదహైదు నుంచి మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం కూడా పెడతాను మీకు. కాబట్టి ఇవన్నీ చెప్పండి వాళ్ళు. అట్లా కాదులే, ఓట్ల గురించి నేను అడగాల, మీరు చెప్పాలా? మీరు ఎవరు మాట్లాడటంలే.
మాకు రోడ్డు సార్, మేము అడగలే కదనా సార్, రోడ్డు సార్ మాకు
మళ్ళీ రా పెడతాను, రోడ్డు వేయిస్తాను. సర్పంచ్ అడగరా మీరు?
అడిగినాం సార్ మీకు.
ఇప్పుడు మనం ఈ రోడ్డు వేసేటప్పుడు ఇటు నుంచి అక్కడ లాస్ట్ వరకు వేసినాం. ఇది వచ్చేసి అడ్డం పడి అప్పుడు ఉత్తమరెడ్డి అని మాట్లాడినా వాళ్ళు భార్యాభర్త అడ్డం పడి ఇటు నుంచి రాకుండా కూడా చేసినాం. అనుకున్నా ఇటు అడ్డం ఎక్కువ పడుతుంది. ఈ పాప కానీ ఉంది, అనుకున్న గలాట్ జరిగిన పోతే అలా రోడ్డు వేసినాం.
ఇప్పుడు అధికారం లేదు, ఇప్పుడు ఉంది కదా.
ఉంది, ఇప్పుడు వేస్తాం, ఇప్పుడు వేపిస్తాం.
వేయిస్తాం,
బజార్ బాగుండాల మనకి.
వేయిస్తాం.
బ్రదర్, నువ్వు పక్క రామ్మా.
ఎందుకు వచ్చినామో తెలుసా మీ దగ్గరికి? ఏమి ఎందుకు వచ్చినాము?
బాగుండాలి మీరు సార్, బాగుండాల అని అప్పుడు అభిమానంతో వచ్చింది. మా మీద అభిమానంతో
ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో మీకు ప్రభుత్వం నుంచి ఏమొచ్చింది? ఏమి అమ్మఒడి లేదు, తల్లికి వందనం ఎనిమిదో తారీఖు
అదే తల్లి పాపకి నాలుగు కొల్ల నేను ఆధార్ కార్డు
ఎనిమిదో తారీఖు పడినాయి. ఆధార్ కార్డు నెంబర్ ఉందా? మరి ఆడ కంప్లైంట్ కూడా ఇచ్చినాం కదా సచివాలయంలో.
ఈ ఐదో తారీఖు వస్తుంది.
ఐదో తారీఖు పడతాయి.
ఐదో తారీఖు
కంప్లైంట్స్ ఆల్రెడీ ఉండేటివన్నీ సచివాలయంలో ఇచ్చినాము. మీకు పింఛన్ వస్తుంది కదా.
మా అయిపోతుంది సార్ ఇచ్చి పింఛను మాత్రం సార్ ఇచ్చినాడు. నేను మట్టనే మట్టను మార్కెట్లో పిలిచి నేను మాత్రం మట్టుకోను సార్, నాకు సాయం చేస్తాను.
ఇండ్లు ఇస్తాం లేపు, ఇండ్లు ఇస్తాం. అప్లై చేస్తే కదా, మీ ఇంట్లో కూర్చుంటే ఇల్లు రాదు, పేపర్ ఇస్తే వచ్చేది. ఎవరు ఇప్పుడు చేసినారు? ఇప్పుడు ఇండ్లు ఇస్తాను, ఇస్తాను. అప్లోడ్ చేసినారా? ఇస్తాంలే మేము. బాగున్నారమ్మా? ఏమేమి వస్తుంది ప్రభుత్వం? ఏమన్నా వస్తుందా మీకు? ఏంది?
చల్ చల్.
సలాం బాబే. ఎంతమంది ఉన్నారు? అవురా?
और गवर्नमेंट से क्या है?
పెన్షన్
एलिजिबल అయితే
ఎంత వయసు? యాభై ఆరు. మైనార్టీకి యాభై ఐదుకి ఒకవేళ వదిలితే నేను చెప్తాను, షాదీకి అప్లై చేయి.
కొత్త స్కీమ్లో వచ్చినప్పుడు చేస్తాంలే.
ఆ, సరేనా? నేను చెప్తాలే షాదీకి.
ప్రభుత్వము ఎన్నికలప్పుడు చెప్పిండే హామీల్లో తల్లికి వందనం ఇచ్చినాం, పెన్షన్లు కూడా నాలుగు వేలు ఇస్తున్నాం. ఎంతమంది పిల్లలు చదువుకుంటారంటే అంతమంది పిల్లలకి ఇస్తాను. మొదటి సంవత్సరంలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల డబ్బులు సంక్షేమానికి ఇచ్చున్నాం. కానీ వైసీపీ వాళ్ళు వచ్చేసి మళ్ళీ వేరేగా చెప్పే చూస్తారు. మీరు కూడా అర్థం చేసుకోండి, మంచి ప్రభుత్వాన్ని పనిచేసే ముఖ్యమంత్రిని పోగొట్టుకోవద్దు. బాగున్నారమ్మా? బాగున్నారమ్మా?
ఓటు ఆడేసింది, ఓటు ఆడేసింది.
ఎందుకు వచ్చినాం? యా ఓట్లు ఉన్నాయి, ఓట్లు వేయించుకున్నాం, అధికారం లేక వచ్చినాం, ఒక సంవత్సరం పరిపాలన ఇచ్చినాం. ఈ పరిపాలన తర్వాత మీరు ఎట్లున్నారని మాట్లాడించే వచ్చినాం. మా ప్రభుత్వం చేస్తాండేది, మన ప్రభుత్వం చేస్తాండే పనులు, ముఖ్యమంత్రి చేస్తాండే పనులు మంచి చెప్పేకి వచ్చినాము.
వస్తానమ్మా.
పిల్లలకి డబ్బులు పడినాయా? స్కూల్ పిల్లలకి ఎంతమందికి? ఒకరేనా ఉండేది?
మనవనికి మనవనికి మా అత్తకు వస్తుంది నాలుగు వేలు.
పెన్షన్లు ఎవరికైనా వస్తుందా? ఎంత వస్తుందమ్మా? అంతకుముందు ఎంత వస్తుంది? రెండు వేల నుంచి మూడు వేలు. భారతదేశంలో నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అంటే ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం. పిల్లలు ఎంతమంది చదువుకుంటా అంటే అంతమందికి డబ్బులు వేసింది ఇది చంద్రబాబు నాయుడు ఒకటే ఇచ్చిండే మాట కట్టుబడి. అయినప్పటికీ మళ్ళీ వచ్చి ఏమన్నా చెప్పేకి చూస్తారు. మీరు సమాధానం చెప్పి మంచి జరుగుతాయని మంచి చెప్పండి సార్. ఎవరన్నా వస్తే ఎందుకు వచ్చినాం తెలుసా? మేము ఓట్లు అడిగే రాలా, ఓట్లు వేసినారు కాబట్టి మీకు మాకు చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అధికారంలో ఉన్నాం కాబట్టి మీ ఇంటి దగ్గరికి వచ్చి అడుగుతాను. చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో పెన్షన్ ఇచ్చిండే దాని మేరకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. వికలాంగులైతే కుంటోళ్ళు గుడ్డోళ్ళకైతే ఆరు వేలు ఇస్తున్నారు. మొత్తం పక్కింట్లో పిల్లోడు ఉన్నాడు, అట్లా వాళ్ళకైతే పదహైదు వేలు ఇస్తున్నారు. భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ఇలా మన ప్రభుత్వం ఇస్తాను ఇంత డబ్బులు. తల్లికి వందనం పేరు మీద పిల్లలు ఇంట్లో ఎంతమంది చదువుకుంటా అంటే అంతమందికి డబ్బులు ఇస్తున్నారు.
మరి గుర్తు పెట్టుకొని పర్వాలే, పక్కింట్లో ఉంటారు కదా,
మనకు చిన్నపిల్లలు లేరు. మా బాబు ఉన్నాడు సార్, మా బాబు చదువుకున్నాడు, ఐటీఐ చేసినాడు, ఖాళీగా ఉన్నాడు.
చేస్తాను.
నడుము పడి సార్ కొంచెం ఇదైనా సార్.
పెన్షన్ లేదా?
ఎలక్ట్రీషియన్ పని చేస్తా అంటే పై నుంచి కింద పడినాడు, ఫోన్ నుంచి కొంచెం రా ముందర రా. కొంచెం బాగలేకుండా అది
వాళ్ళకి డబ్బులు పడినాయా? ఇవి మార్పిస్తానం లేదు, చెప్పేసి పక్కకు మారుస్తానం లేదు, మారుస్తానం లేదు.
తల్లికి వందనం డబ్బులు పడినాయా?
ఎంత పడింది? ఎంతమంది పిల్లలు? ఇద్దరికి పడలేదా?
रिकॉर्ड होता है अच्छा अच्छा वॉइस रिकॉर्ड अच्छा आता है।
ఒక పిల్లడు పెద్దవాడు. ఇంకేం వచ్చింది ప్రభుత్వం నుంచి?
కారా సార్ మంచి పరిస్థితి.
అది కూడా చెప్పినాను, ఈరోజు చేస్తారు, రెండు చేస్తారు చెప్పినాను. మీరు కూర్చొని మాట్లాడుకొని చేయించుకోండి, చేస్తారు, అది కూడా చేస్తారు. ఎంత పెన్షన్లు వస్తున్నాయా? ఎంత వస్తుంది మరి? అది చెప్పే అసలైంది.
అది చెప్పాలా.
ఇది మాట్లాడాలి ఆడోళ్ళు. ప్రభుత్వం చేసే మంచిని పది మందికి చెప్తే పది కాలాల పాటు మంచి చేసే ప్రభుత్వం ఉంటుంది. దాన్ని నేర్చుకోండి.
మాకు ఒంటరి స్త్రీల కింద రాలేదు సార్, మా అమ్మాయి ఒకటే ఉండేది.
అది తలనొప్పి వ్యవహారం అవుతుంది, మళ్ళీ వస్తుంది ఇంకా.
హౌస్ సైట్స్కి అప్లై చేసుకోవచ్చు. రేపు ఒకసారి వస్తే నేను అప్లై చేయించేస్తాను, ఆన్లైన్లో సచివాలయంలో చేయిస్తా. మళ్ళా ఇది గ్రామం కాబట్టి మూడు సెంట్లు ఇస్తారు.
ల్యాండ్ ఏదన్నా ఐడెంటిఫై చేశారా? మీరు ఇన్వాల్వ్ కాదండి, మీరు పని చేయించండి అంతే, మీరు ఓనర్షిప్ తీసుకోవద్దండి. రండి, మా నాయకులు లబ్ధిదారుని తీసుకొస్తే మీకు వాళ్ళకి క్లారిటీగా చెప్తాను. దొంగ పని చేసి మీరు పోతారు, వాళ్ళు పోతారు. పేదోళ్ళకి ఇంటి పట్టాలు చేయండి. మా నాయకులు తప్పు చేసినా ఎంటర్టైన్ చేయొద్దండి. వాళ్ళు జెన్యున్ బెనిఫిషరీస్ని తీసుకొచ్చి ఇవ్వమంటే ఇవ్వండి. అట్లా కాకుండా వ్యాపారం చేసే ఏ నాయకుడు ఇట్లా పట్టాల వ్యాపారం చేసినా కానీ ఎంటర్టైన్ చేయొద్దండి. మీరు పోతారు, వాళ్ళు పోతారు, మళ్ళీ ఖచ్చితంగా వస్తారు. పిల్లలు ఏం చదువుతున్నారు?
సమస్యలు ఏం లేవు కదా.
One zero eight one zero double six one three one seven three.
Double six one three one. Submit అయిందా?
సబ్మిట్
లేదు.
కొంచెం వెనక్కి రాని వాళ్ళు ఎక్కువ సపోర్ట్ లేదు.
భార్గవ్
వద్దు వదిలేమ్మా, కాళ్ళకి వదిలేమ్మా.
నా కొద్ది సైడ్ నుంచి అన్నా. ఒకరు ఒకరు
ఏమొస్తుంది నీకు ప్రభుత్వం తరఫున? ఏంటి వస్తుంది?
చూసాను. ఓకే.
గవర్నమెంట్ జాబులు కాబట్టి. నిజం గవర్నమెంట్ జాబ్ కూడా కాదు కదా, మరి ఎందుకు రావడం లే? పెన్షన్లు ఏం లేవా?
పైకి ఎత్తనా అంటే ఇమ్మన్లా.
ఎవరెవరు ఏం చేస్తారు కొడుకులు? ఈ ప్రభుత్వం వచ్చినాక పెన్షన్ బాగా వస్తుందా మీకు? ఎక్కువ వస్తుందా?
మాట్లాడదబ్బా.
అంతకుముందు కంటే ఎక్కువ వస్తుందా లేదా? మరి బాగా చేస్తుందా లేదా ప్రభుత్వం?
బాగున్నాను సార్, మీరు బాగున్నారు?
యాప్ ఉంది ఉంది.